గురుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
మేషరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. తృతీయంలో సూర్యుడు, జన్మరాశిలో చంద్రశుక్రులు, ఏకాదశంలో రాహువు. అత్యద్భుతమైన శుభకాలం కొనసాగుతోంది. ఆశయాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగండి. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. ఈ వారంలో చేసే పనులు విజయవంతమవుతాయి. మనోబలం శుభప్రదం. ఆర్థిక అంశాలు బ్రహ్మాండంగా ఉంటాయి. సృజనాత్మకతతో ముందుకు సాగితే అన్ని విధాలా మేలు చేకూరుతుంది. లక్ష్య సాధనలో ఆత్మీయుల సూచనలు బాగా పనిచేస్తాయి. ఉద్యోగస్తులకు లాభదాయకంగా ఉంటుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. కృషి ఫలిస్తుంది. ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. ధర్మ మార్గంలో స్థిరత్వం సిద్ధిస్తుంది. గతంలో ఏర్పడిన ప్రతిష్టంభన తొలగుతుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రణాళికలు సిద్ధం చేయండి. కొత్తగా చేసే ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. వ్యాపారంలో కూడా ఇదే విధంగా ముందుకు సాగితే మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ స్వల్ప విఘ్నాలు, అవరోధాలు గోచరిస్తున్నాయి. శ్రద్ధతో పనిచేయాలి. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకోవాలి. బుద్ధి చతురతతో వ్యవహరిస్తే ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కావు. వారం మధ్య భాగంలోనే మంచి వార్తలు ఆనందాన్ని ఇస్తాయి. అన్ని విధాల శుభప్రదమైన ఫలితాలు గోచరిస్తున్నాయి.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు విష్ణునామస్మరణ చేయటం చాలా మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
విష్ణుమూర్తిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
పెసలు దానంగా సమర్పించండి.